మార్క్సిజమే తెలియకపోతే పుట్టిన వాళ్ళం పుట్టినట్టే ఉంటాం. చూడండి, కనబడుతుందా? ఇది వాస్తవం కూడా. మార్క్సిజం తెలియకపోతే నీకు మనిషి యొక్క విధానం ఏందో తెలియదు. అన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఒక క్రూరమైనటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. అంటే ఎంత మానవ సమాజానికి మార్క్సిజమే జ్ఞానోదయం, సూర్యోదయం కదా. ఇది ఈ పుస్తకం కొద్దిగా లోతుగా దృష్టి పెట్టి చదివితే కానీ ఇది అర్థం కాదు. మార్క్సిజం తెలియకపోతే పుట్టినోళ్ళం పుట్టినట్టే ఉంటామని చెప్పింది. అంటే టైటిల్ పెట్టడం కూడా చూడు ఎంత గొప్పగా రాశారు. అంబేద్కర్. కానీ దుర్మార్గులు భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాయలేదనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. నేను దీని మీద చాలా పరిశోధన చేశాను. నా పరిశోధనలో తేట తెల్లమైందయ్యా అంటే అది అంబేద్కరే రాశాడు, ఎవరు రాయలే. ఎందుకంటే ఆ పరిషత్తులో 300 మంది ఉండొచ్చు, 300 చిల్లర రాజ్యాంగ పరిషత్తులో ఎంతమంది? 382 మంది రాజ్యాంగ పరిషత్తులో ఉన్నారు. కానీ పరిషత్తులు ఉన్న వాళ్ళు అందరు రాసిండ్రా? రాయలే. అందులో ఒక ఏడుగురు మందిని కమిటీ సభ్యులుగా ఏర్పరిచారు. ఆ లక్ష్మణాచార్యుడు, శ్రీమన్, చాలా మందిని తయారు చేసి అలా పెట్టారు. పెడితే ఒక ముగ్గురేమో ఇతర దేశాలకు వెళ్ళిపోయారు, ఒక ఇద్దరేమో సిక్ అయ్యిండ్రు, ఒకరికి ఇంగ్లీష్ అసలే రాదు. ఎవరేదంటే భారం ఎవరు రాయాలి? ఏడుగురు ఇట్లా. దానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంబేద్కర్. ఎవడో మొన్న ఒక మాట మాట్లాడుతూ అంటాడు కదా, అంటే ఆయన ఉత్తుగానే ఆ కమిటీ చైర్మన్, ఆయన రాయలేదు. అసలు నీకు ఏం తెలుసు? నువ్వు చరిత్రను చూస్తే తెలుస్తుంది. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అన్న మాట వినాలి. The credit goes to only Doctor BR Ambedkar అని చెప్పి. That is the greatness. ఎప్పుడైతే ఈ దేశంలో రాజ్యాంగాన్ని తీసేస్తామనుకున్న అన్న తర్వాత ఒక 10 ఏళ్ల నుంచి చర్చ వచ్చినప్పుడు గప్పుడు మాకు సోయొచ్చింది. నిజానికి నేను ఒక భౌతిక శాస్త్ర టీచర్ను, ఫిజిక్స్ టీచర్ను, ఫిజిక్స్ లెక్చరర్ను, ఫిజిక్స్ ప్రొఫెసర్ను. నేను ఎప్పుడు భారత రాజ్యాంగంలో ఏముందో చూడలేదు. ఈ దేశంలో నేనే కాదు, చాలామంది టీచర్లు కూడా చూడలేదు, చాలామంది మేధావులు కూడా చూడలేదు. కానీ ఒక వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళు అప్పుడు చూసుడు పెట్టిండ్రు, అసలు భారత రాజ్యాంగంలో ఏముంది? ఒక సామాజిక స్పృహతో భారత రాజ్యాంగ పీఠికను చూస్తే అర్థమవుతుంది ఆ సామాజిక స్పృహ.
అన్నం ఉడికిందా ఉడకలేదా తల్లి ఎట్లా చెప్తుందండి? ఒక్కటే మెతుకు విసుకుతుంది, అన్ని మెతుకులను విసుకుంటా పోతుందా? అట్లనే ఈ దేశ భవిష్యత్తు ఎట్లా ఉండాలి, ఈ దేశం ఎట్లా నడవాలి, ఈ దేశంలో పాలకులు ఎలా ఉండాలి అని చెప్పేదే రాజ్యాంగం. కనుక భారత రాజ్యాంగం ఎట్లా ఉండాలి, భారతదేశం ఎట్లా ఉండాలని చెప్పేదే భారత రాజ్యాంగంలో ఫస్ట్ పేజీ ఉంటుంది. అదే పీఠిక, అదే ప్రవేశిక, దాన్ని ప్రియాంబుల్ అంటారు. ఎంత గొప్పగా రాశాడండి. భారత ప్రజలమైన మాకు మేము రాసుకుంటున్న రాజ్యాంగం 1949 నవంబర్ 26న ఆమోదించిండ్రు రాజ్యాంగ పరిషత్తులో. ఎంత చాలా చక్కగా భారత ప్రజలమైన మాకు మేము రాసుకున్నటువంటి ఈ రాజ్యాంగమును 5 లక్ష్యాలను ప్రకటించింది కామ్రేడ్స్. ఏమిటి 5 లక్ష్యాలు? SSSDR అంటే సర్వసత్తాక, లౌకికవాద, డెమోక్రటిక్ అంటే ప్రజాతంత్ర, గణతంత్ర లక్ష్యాలుగా ప్రకటించింది. సర్వసత్తాక అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు మీ ఇల్లు ఉన్నది, మీ ఇంటి ఇల్లు కొన్ని హద్దులు ఉంటాయి. ఇది మా ఇల్లు అనే గర్వం ఉండదు నీకు. లేదా మీకు ఒక పొలం ఉంటుంది, ఈ పొలము నాది, అదే సార్వసత్తాక, అదే సార్వభౌమాధికారం. అంటే ఈ దేశానికి కొన్ని హద్దులు ఉన్నాయి, ఇది మాది అని ప్రకటించుకుంటున్నాను, సార్వభౌమాధికారం. తర్వాత ఈ దేశంలో ఎవరెవరు ఉన్నారండి? ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు, పార్సీలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఎవ్వరి దేవుడు వారికి ఉన్నాడు. కనుక ఎక్కడ టచ్ చేయలే. వీళ్ళందరూ ఎట్లా ఉండాలి? కలిసిమెలిసి ఉండాలి. కనుక భారతదేశంలో భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న భాషలు ఉన్నారు. వీళ్ళందరూ కలిసిమెలిసి బతకాలంటే ఏం కావాలి? లౌకికవాదం అంటారు దాన్ని. అందుకే లౌకికవాదం అనే పదం పెట్టింది. మొదటి సార్వభౌమ, రెండవది లౌకికవాదం. అంటే ప్రజలంతా కలిసిమెలిసి ఉండాలి. ఒకరు యేసు మతాన్ని పట్టినోడు ఉండవచ్చు, లేదా హిందూ మతాన్ని పట్టినోడు ఉండవచ్చు, క్రైస్తవ మతస్థులు ఉండవచ్చు, లేదా ఇస్లాం మతస్థులు ఉండవచ్చు. వీళ్ళందరూ ఈ సమాజంలో బతకాలంటే ఖచ్చితంగా లౌకికవాదం తప్ప ఇంకొకటి లేదు. కానీ ఈ లౌకికవాదం పనికిరాదని మనువాదులు అంటున్నారు. మొన్న పార్లమెంటులో సిగ్గు లేకుండా అంబేద్కర్ తీసినటువంటి మొట్టమొదటి రాసినటువంటి గ్రంథములో ఈ రెండు ముచ్చట్లు లేవని చెప్పారు. లౌకికవాదము, సామ్యవాదం లేదని, ఇది తీసేయాలని మరి పార్లమెంట్లో ఆ ప్రతులు కూడా పంచినటువంటి ఒక దృశ్యాన్ని మీకు తెలిసి ఉంటుంది. నిజమేనా? మీకు గుర్తున్నదా అండి? పార్లమెంట్లో ఇది తీసేయాలి.
నిజానికి ఎక్కడి నుంచో తీసుకురాలి. ఇందిరాగాంధీకి మనం ఒక రకంగా నమస్కారం చేయాలి. ఆమె ఈ రెండు పదాలు 1978లో పెట్టింది, లౌకికవాదము, సామ్యవాదం అని. ఎందుకు పెట్టిందంటే భారత రాజ్యాంగంలో ఏమున్నది? చట్టం ముందు అందరూ సమానమే. ఆర్టికల్ 14లో, ఆర్టికల్ 14లో చట్టం ముందు ప్రతి అందరూ ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతస్థుల వారు సమానమే అన్నది. అంటే అది లౌకికవాదమే కదా. ఒక స్పష్టత కోసం లౌకికవాదాన్ని భారత రాజ్యాంగానికి భిన్నంగా లౌకికవాదం అక్కడ ఇన్సర్ట్ చేయలేదు. అట్లాగే 39C article, 39 article సిలో చెప్పింది, ఈ దేశ సంపద అంతా ఒకరిద్దరు చేతిలో ఉండదు, ఇది ప్రజల చేతిలోనే ఉండాలి. ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తుల చేతుల్లో సంపద హస్తగతం కాకూడదు, కేంద్రీకృతం కాకూడదని కూడా ఆర్టికల్ 39C ఉన్నది. అంటే ఒక రకంగా అది సామ్యవాదమే. కనుక ఒకటి సార్వభౌమాధికారము, రెండు లౌకికవాదము, మూడు సామ్యవాదము, నాలుగవది ప్రజాస్వామ్యం అంటే డెమోక్రటిక్, ప్రజాతంత్ర. ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుంది? ప్రజలు స్వేచ్ఛగా తమ భావాలను వెలిబుచ్చుతారు. ప్రజాస్వామ్యం ప్రకారమే కదా ఎవడైనా, అది ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఎవడైనా ఎమ్మెల్యే కావచ్చు, ఎవడైనా ఎంపీ కావచ్చు. చివరకు మోడీ కూడా ఆ డెమోక్రటిక్ అనే పదం ప్రకారమే ఈ దేశానికి ప్రధానమంత్రి అయిండు. ఎందుకంటే మోడీ ఏం చేసిండు? ఆయన ఎట్లా బతికిండట వెనకట పేపర్లలో వస్తుంది, నిజమో కాదు. చాయ్ అమ్మిండట. ఒక చాయ్ అమ్మినోడిని ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసింది. అది ఎవరు చేసిండ్రా? నువ్వు పొద్దుగాల లేస్తే ఎప్పటికీ నువ్వు అంబేద్కర్ కాళ్ళు మొక్కాలి. కాళ్ళు కడిగి మొత్తం ఆయన కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా ఆ రుణం తీరది. నువ్వు ఎట్లా భారత రాజ్యాంగాన్ని మీరు ఎట్లా రద్దు చేస్తారా అని చెబితే, ఈ దేశంలో దళిత హక్కుల పోరాట సమితి కావచ్చు, లేదా భారత కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, సెక్యులర్ వాదులు కావచ్చు, అంటే లౌకికవాదులు కావచ్చు, అనేక మంది ప్రజాస్వామిక వాదులు ఈ భారత రాజ్యాంగాన్ని తీసేటట్టు ఉన్నట్టు అనే ఉద్దేశంతో ఈ దేశంలో చాలా పెద్ద ఎత్తున ఒక ప్రచారం జరిగి ఇండియా కూటమిగా ఏర్పడి ప్రతి గ్రామ గ్రామాన నరనరాన వెళ్ళిపోయింది. వీన్ని ఎట్లయినా ఓడియాలని చెప్పి వారణాసిలోనే ఆయనకు తక్కువ అంటే ఆ వారణాసిలోనే బీజేపీ క్యాండిడేట్ ఓడిపోయింది. వారణాసి కాదు, సారీ, అయోధ్యలో ఒక ఎస్సీ క్యాండిడేట్ని గెలిపించారు. అయ్యగారు.